Hi guys, welcome back to Aaliya's world. ఈరోజు నేను చేపల పులుసు చేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత చాప్ ఆనియన్స్ వేసుకోవాలి. జస్ట్ అవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కర్రీ లీవ్స్ వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను కొంచెం ఆనియన్ ఒక చిన్న ఉల్లిపాయ మిక్సీ పట్టుకున్నాను, అది కొంచెం పేస్ట్ వేసుకున్నాను. కొంచెం గ్రేవీ అనేది థిక్గా వస్తుంది ఇలా మనం పేస్ట్ వేసుకుంటే. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను వీటిలోకి జీలకర్ర ఒక 2 స్పూన్స్ అండ్ ధనియాలు ఒక 1 స్పూన్ అండ్ అసలైనవి ఇందులోని ఆవాలు ఒక స్పూన్ వేసుకోవాలి, లేదంటే చేదు వచ్చేస్తుంది. తర్వాత అల్లం వెల్లుల్లి అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 3 టమాటాలు కొంచెం మిక్సీ పట్టుకొని ఆ ప్యూరీ ఇందులో వేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత టమాటా ప్యూరీ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం చిల్లీ పౌడర్ మన కారం బట్టి వేసుకోవచ్చు. సో తర్వాత టర్మరిక్ పౌడర్ చిన్నది అండ్ గల్లుప్పు. ఇందులో మెయిన్ చేపల పులుసులో అంటే గల్లుప్పు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా ఎంత థిక్గా వస్తుందో. తర్వాత మనం ఆల్రెడీ మసాలా పౌడర్ పట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి ఇందులోని. ఆయిల్ అంతా పైకి అలా తేలినప్పుడు ఇందులో ఒక లెమన్, ఒక పెద్ద సైజు లెమన్ అంత చింతపండు తీసుకొని అది ఆల్రెడీ నేను ప్యూరీ చేసి పక్కన పెట్టుకున్నా. సో అది ఇందులో డైరెక్ట్గా వేసుకోవాలి. కొంచెం ఒక ఫ్యూ సెకండ్స్ మూత పెట్టి ఉంచి తర్వాత నేను ఆల్రెడీ ఫిష్లోని కొంచెం సాల్ట్ అండ్ టర్మిక్ పౌడర్ వేసి కలిపి పెట్టుకున్నా. సో అలా నూనె పైకి తేలిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. చూసారా ఎంత థిక్గా ఉందో. ఇప్పుడు ఫిష్ అనేవి అన్నీ అందులో మనం పులుసులో వేసుకోవాలి. పులుసులో సో పీసెస్ అన్నీ వేసుకొని ఒక్క 10 మినిట్స్ అనేది 10 to 5 minutes కొంచెం వాటర్ వేయకుండా కొంచెం మగ్గించాలి ఇలాగా. సో అస్సలు గరిటె పెట్టకండి, ఇప్పుడు ఇరిగిపోతాయి ఫిష్ అనేది. సో మూత పెట్టి ఒక 5 to 10 minutes ఉంచితే సరిపోద్ది లో ఫ్లేమ్లోని. తర్వాత మనకి ఎంత వాటర్ అనేది మనకి పులుసు బట్టి ఎంత వాటర్ కావాలో అంత తీసుకోవాలి. నేను ఒక కప్పు చింతపండు పులుసు వేసాను కాబట్టి దానికి ఒక కప్పు వాటర్ అండ్ ఇంకొంచెం హాఫ్ తీసుకున్నాను.
సో ఇప్పుడు కొంచెం మళ్ళీ మనం ఆ గరిటె పెట్టకుండా అలా కలుపుకొని మూత పెట్టి జస్ట్ ఒక 20 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. లో ఫ్లేమ్లో మనకి గ్రేవీ కూడా చాలా థిక్గా వస్తుంది. ఇప్పుడు మనం కొంచెం ఏమైనా సాల్ట్ ఏమైనా ఈ టైంలో కొంచెం సాల్ట్ ఏమైనా సరిపోతే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి డైరెక్ట్గా వేసుకోకుండా జస్ట్ బ్రేక్ చేసి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి ఇప్పుడు కొంచెం ఇంకా ఉప్పు సరిపోలేదని కొంచెం గల్లుప్పు వేసాను. ఈ మిరపకాయలు పెరుగన్నంలో తింటే చాలా బాగుంటాయి. చేపల పులుసులో మిరపకాయలు ఎప్పుడైనా ట్రై చేయండి. అండ్ పులుసు అనేది రెడీ అయిపోయింది. మధ్య మధ్యలో ఒక 2 టైమ్స్ ఇలా చెక్ చేసుకోండి. సో నేను చేసిన ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకా నెక్స్ట్ ఏదైనా వీడియో కావాలి అంటే సో సజెస్ట్ చేయండి. ఇంకా చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. కాకపోతే చేపల పులుసు మనం చేసుకున్న ఒక 3 అవర్స్ అనేది అలా పక్కన పెట్టుకోవాలి అయిన తర్వాత. ఎందుకంటే ఒక 3 అవర్స్ 4 అవర్స్ అయితేనే మనం ముక్క అనేది బాగా నానుతుంది పులుసులో. సో అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. అప్పుడైనా అలా ట్రై చేయండి. సో అంతే, చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. కొంచెం లైట్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Bye bye. Next వీడియోలో కలుద్దాం.